ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో Meena Rasi వారికి రాశిఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. Meena Rasi అనగానే పూర్వభాద్ర నాలుగు, అలాగే ఉత్తర భాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగంలో హోదాతో పాటు పని భారం కూడా చాలా పెరిగేటువంటి అవకాశం ఉంది. సహోద్యోగుల నుండి ఆశించినటువంటి సహకారము, అలాగే పై అధికారుల యొక్క అండదండలు మీకు లభిస్తాయి. దీని ద్వారా మీరు చక్కగా మీ పనితనాన్ని చూపించగలుగుతారు. వృత్తిపరంగా మీకు ఎన్నో అవార్డులు, రివార్డులు, అలాగే అందరి సహకారము మీకు లభిస్తుంది. వృత్తి జీవితంలో క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలను తేలిగ్గా పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. అలాగే దైవ దర్శనము లేదా నదీ స్నానాలు ఇలాంటి వాటికి మీరు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రాంత సందర్శనం చేస్తారు. ఆధ్యాత్మిక గురువుల్ని కలుసుకుంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. అలాగే పిల్లల వలన మీకు ఆనందం లభిస్తుంది. మీ సర్కిల్లో మీకు మంచి పేరు అనేది వస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగుతాయి. అయితే పెద్దల అండదండలు మీకు లభించకపోవచ్చు. ఆకస్మిక ధనయోగం అనేది ఉంది. మరి ఈ రాశివారు ఇంకా జీవనోపాధికై ప్రయత్నాలు చేయాల్సిన వారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యపరంగా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ప్రముఖులు అలాగే అధికారులతో పరిచయాలు ఏర్పడడం, కొత్త వ్యక్తుల యొక్క పరిచయం వల్ల మీకు లాభం ఏర్పడడం జరుగుతుంది. వివాదాలు ఏర్పరిచే అంశాలను దూరంగా ఉంటూ స్నేహభావంతో వ్యవహరించాల్సి ఉంటుంది. పెట్టుబడులకు, స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. ఈ సమయము అంత మంచి సమయం కాదని చెప్పొచ్చు. నష్టాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మరి పిల్లల యొక్క వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధాలు కుదరడం, వివాహ శుభకార్యాలను జరపడం జరుగుతుంది. చిన్ననాటి మిత్రులు మీరు కోల్పోయిన ఏదైనా వస్తువుని తిరిగి మీకు తెచ్చిచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి విషయము. అలాగే ఎంత శ్రమ ఉన్నప్పటికీ మాసమంతా కూడా మీకు ఆనందంగా సమయం గడుస్తుందని చెప్పవచ్చు. ఇటు అధికారుల అండదండలు అయితేనేమి, వృత్తి అన్ని పనులు సమయానికి జరగడం అయితేనేమి, శుభకార్యాలు అయితేనేమి, పిల్లల వలన మంచి పేరు రావడం అయితేనేమి, వీటన్నిటి వలన ఈ మాసం మీరు చాలా ఆనందంగా ఉంటుంది. అయితే నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడము, విష్ణు సహస్ర పారాయణ చేయడము, అలాగే అరుణ పారాయణ చేయడము, వీటి వలన చక్కటి ఫలితాలు పొందుతాయి. అలాగే శుభకార్యాల్లో ఏదైనా ఆటంకాలు ఏర్పడుతున్నట్టయితే సుందరకాండ పారాయణ చేయండి. దీనివలన కూడా మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి గురువుకి ఏదైనా మీరు పసుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని గిఫ్ట్ చేయడము, దీని ద్వారా కూడా గురువు యొక్క ఆశీస్సులు మీకు లభించడం, గురువు బలమరడం జరుగుతుంది. మరింత చక్కటి ఫలితాలు పొందడానికి ఈ పరిహారాలు పాటిస్తారు కదా. నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం.
ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మిథున రాశి అనగానే మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అయితే పిల్లలు ఆశించినటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. విద్యార్థులకు కలిసి వచ్చేటి సమయం. అలాగే ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగ జీవితం రాజయోగంగా సాగిపోతూ ఉంటుంది. పదోన్నతి కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయంలో పదోన్నతి లభిస్తుంది. అనుకున్న విధంగా ఇంక్రిమెంట్లను కూడా అందుకోగలుగుతారు. జీతభత్యాల పెరుగుదలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి కానీ, ఏదైనా కుల వృత్తిని ప్రారంభించాలనుకుంటున్న వాళ్ళకి కానీ ఈ సమయము చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. వాళ్ళు అనుకున్న విధంగా వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. కావలసిన లోన్లు లభించడం కానీ, ఎవరి నుంచైనా సహాయ సహకారాలు అందడం కానీ, ఇవన్నీ కూడా సరి అయిన సమయానికి జరగడం ద్వారా మీరు వ్యాపారాన్ని సరైన సమయంలో మొదలు పెట్టగలుగుతారు. అదే చక్కటి శుభ ఫలితాలతో ముందుకు వెళ్తారు. రాజయోగంగా లాభసాటిగా మీ వ్యాపారం అనేది సాగుతుంది. అయితే ఒకటి రెండు ధనయోగాలు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మీరు ఏదైనా కొత్త ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా, లేదా ఇంట్లోకి గృహోపకరణాలని కొనాలన్నా, లేకపోతే ఇంకేదైనా ఉద్యోగ అవకాశంతో పాటు కొత్త ప్రత్యామ్నాయంగా మీకు ఏదన్నా ఆదాయం కోసం ప్రయత్నిస్తున్నా అవన్నీ కూడా అనుకూలిస్తాయి అన్నమాట. జీతభత్యాలు ఎక్కువగా ఇచ్చేటువంటి సంస్థల్లోకి మీరు ఉద్యోగం మారే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులకు విదేశీ కంపెనీల నుంచి సైతం ఆఫర్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో మీరు కొంత సామరస్యంగా మెలగాల్సి ఉంటుంది. ఆస్తి వ్యవహారం ఒకటి అనుకూలంగా మారడానికి అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలతలు పెరుగుతాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అలాగే మీరు వివాహం వరకు కూడా ఈ శుభకార్యాన్ని తీసుకెళ్ళగలగడం జరుగుతుంది. చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని ఆనందంగా సమయాన్ని గడుపుతారు. అనుకోని వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు అనుకోకుండా లాభాలు చేకూరేటువంటి అవకాశం ఉంది. అయితే పట్టుదలతో అన్ని విషయాల్లో కూడా వ్యవహరించాల్సి ఉంటుంది. పరిస్థితులను అర్థం చేసుకొని నడుచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమనుకున్నటువంటి పనులు నిదానంగా సాగినట్టు అనిపిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. అనవసరమైనటువంటి తలనొప్పులను మీరు మీదికి తెచ్చుకోకుండా ఉంటే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలకు దూరంగా ఉంటారు. మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని పఠించడం, మహావిష్ణువుని పూజించడం, అలాగే కేసరి ప్రసాదాన్ని చుట్టుపక్కల వారికి పంచడం, దీంతో పాటు మీరు సుందరకాండ పారాయణ చేయడం ద్వారా చక్కటి ఫలితాన్ని పొందుతారనమాట. అయితే ఆంజనేయ స్వామికి మీరు శనివారం రోజు గనక మీ చేత్తో మీరు చేసి, అంటే ఏదో బయట ఆర్డర్ ఇచ్చేసి చేయించేసి కాకుండా మీ చేత్తో మీరు పప్పుని నానబెట్టి రుబ్బి వడలు తయారు చేసి ఆంజనేయ స్వామి గనక మాల సమర్పించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అది కూడా పొట్టు ఉన్నటువంటి మినపప్పుతో చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రాహు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా శుభప్రదంగా ఉంటాయి ఎప్పుడైతే వాటికి అనుకూలతనిచ్చేటువంటి పరిహారాలు చేస్తారు. మీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి టీ పొడిని ఇవ్వడం కానీ, లేదా ప్రతిరోజు చాయ్ తాగించడం కానీ, ఇలాంటి పరిహారం కూడా మీకు చక్కగా పనిచేస్తుంది. వీటన్నిటి ద్వారా మీరు అనుకున్నటువంటి ఆదాయ వృద్ధి అన్నీ కూడా ఎన్నో ఇంతలుగా మీకు పెరిగి లాభసాటిగా ఉంటుంది. మరి పరిహారాలన్నీ చక్కగా పాటించి మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో కుంభరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. కుంభరాశి అనగానే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారి రాశి వారిగా పరిగణించబడతారు. ప్రతి వ్యవహారంలోనూ ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇంటా బయట కూడా కొద్ద కొద్దిగా ఒత్తిడి వాతావరణం అనేది ఉంటుంది. ఏ పనైనా కూడా చాలా శ్రమతో పూర్తి చేయాల్సి ఉంటుంది. ఏది ఈజీగా అవ్వదు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చుల్ని అదుపులో ఉంచుకోవడం ద్వారా పెద్దగా ఇబ్బంది పడకుండా సాగిపోతుంది. ఆరోగ్యము పర్వాలేదనిపిస్తుంది. అలానే పూర్తిగా బాగుండదు, అలానే అసలు బాగాలేకుండా ఉండదు. ముందు కంటే కొంచెం బెటర్గా ఉండి పనుల్ని మాత్రం మీరు చక్కగా పూర్తి చేసుకోగలుగుతారు. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కారం కావచ్చు. ఎవరితోనూ కూడా ఆర్థిక లావాదేవీలు పెట్టుకోకపోవడం మంచిది ఈ సమయంలో. ఎందుకంటే నష్టపోయేటువంటి, మోసపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. ఇద్దరు ముగ్గురు పెద్దల్ని మధ్యలో ఉంచి, ఎవరైనా మధ్యలో ఉండి మాట్లాడితేనే మీకు కొంతవరకు బెటర్. ఎందుకంటే లేకపోతే మోసపోయడానికి ఎక్కువ అవకాశం ఉంది. అలాగే ఉద్యోగంలో అధికారులు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి లాభాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాలు చక్కబడతాయి. ఒకటి రెండు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇతరుల వ్యవహారాల్లో తలదూర్చకండి, తలనొప్పి వ్యవహారం అవుతుంది. విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంత ఈజీగా ఏది రాదు. అదృష్టాన్ని నమ్ముకుని సాగడం వలన ఉపయోగం లేదని తెలుసుకోండి. ప్రేమ వ్యవహారాలు కొద్దిగా అసంతృప్తి చోటు చేసుకుంటుంది. పెద్దల అండదండలు మీకు లభించవు. అయితే మీరు కొద్ది కాలం వేచి ఉంచి మళ్ళీ ప్రయత్నం చేయండి తప్ప ఇంట్లోంచి వెళ్ళిపోవడాలు, అనవసరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ఈ సమయంలో మంచిది కాదు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వలన మీకు కొంతవరకు ఉపయోగం ఉండొచ్చు. వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు ఏర్పడడం, మానసిక ఒత్తిడి ఎక్కువగా అవ్వడం, అలాగే కుటుంబ వ్యక్తులకే ఎక్కువ సమయాన్ని కేటాయించాల్సి రావడం జరుగుతుంది. అలాగే పెద్దల ఆరోగ్యం మీకు కొంత ఇబ్బంది పెడుతుంది. దానివల్ల మీకు మానసికంగా ఒత్తిడి, అలాగే ఖర్చు, అలాగే శ్రమ అనేవి ఉంటాయి. ఆదాయ మార్గాలకు ఇబ్బంది ఏర్పడకుండా లౌక్యంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పనులు ఎక్కువగా ఉండడం, ఆదాయం తక్కువగా ఉండడం వలన ఖర్చులు ఎక్కువ అయిపోవడం వలన ఇబ్బంది పడతారనమాట. అలాగే నిరుద్యోగులకు దూర ప్రాంతాల నుండి అవకాశాలు ఏర్పడతాయి. మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదిత్య హృదయాన్ని పారాయణ చేయడంతో పాటు నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని, నువ్వులతో చేసినటువంటి ప్రసాదాన్ని ఆలయంలో పంచిపెట్టడం, అలాగే సుబ్రహ్మణ్య ఆరాధన, ఇవన్నీ కూడా మీ సమస్యల నుంచి మిమ్మల్ని బయట వేయడానికి కొంతవరకు మీకు ఉపకరించడానికి అవకాశం ఉంది. అలాగే రథసప్తమి రోజు జిల్లోడాకులతో కలిపి స్నానం చేయడము, అరుణ హోమాన్ని కానీ అరుణ పారాయణ కానీ చేయడము మీకు చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఈ పనులన్నీ కూడా చేయడానికి ఓర్పుని నేర్పుని మీకు ప్రసాదిస్తుంది. మరి మరింత చక్కటి ఫలితాలు పొందడానికి పరిహారాలు పాటిస్తారు కదా. శుభం.